హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా మీకు నాకైతే కామెంట్ చేసి చెప్పండి. బాగున్నారా? మీరు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అంతే ఉండాలి. మా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా అయితే thank you, thank you, thank you so much. ఈరోజు ఏంటంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి. అయితే మేమైతే చాలా రోజుల నుంచి అయితే ఎటు వెళ్ళలేదు. అంటే పార్కింగ్కి అటు ఎగ్జిబిషన్లకి ఇట్లా అట్లయితే వెళ్ళలేదు. ఊరికి అయితే వెళ్ళొచ్చాము. కానీ పిల్లలైతే ఊగా మనం పార్క్కి వెళ్ళొద్దాము, ఎగ్జిబిషన్ కానీ వెళ్ళొద్దామని ఒకటే అడుగుతున్నారు. మేము కొంచెం కుదరక అయితే వెళ్ళట్లేదు. ఈ రోజైతే వెళ్ళాలి అనుకున్నాము. సండే రోజు కదా, చర్చికి అయితే వెళ్ళేసి వచ్చాము మేము. చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత సాయంత్రం పూట అయితే వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యి, ఇక బాగుంది కదా సాయంత్రం వెళ్దాము రెడీ అయిన తర్వాత మనం అని చెప్పిండు. సరే అన్నాను నేను. అక్కడికి వెళ్ళాక అసలు ఏం జరిగింది ఏంటి, అసలు మేము ఏం కొనుక్కున్నాము, ఆ పిల్లలతో ఏం ఆట ఆడించాము, ఏం చేసాము, ప్రతి ఒక్కడు కూడా మీతోనైతే షేర్ చేస్తాను. నాకు తెలిసింది ఏంటంటే మీతో ప్రతి విషయం, నాలో ఉన్న ప్రతి విషయం ఏదైనా కానీ మీతో షేర్ చేయాలి. నా ఇంట్లో ఏం జరిగినా కానీ, తప్పే కానీ రైటే కానీ, ఏమన్నా స్కూల్కి వెళ్ళినా, లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళినా, లేకపోతే మేము ఎక్కడికైనా టూర్కి అలాంటి ఎటు వెళ్ళినా కానీ మీతోనైతే మేము షేర్ చేసుకుంటున్నాను. నేను కంపల్సరీగా షేర్ చేసుకోవాలి. అందుకే నేను ఈరోజైతే చర్చికి వెళ్ళేసి మార్నింగ్ వచ్చేసాను. కాకపోతే డైలీ చర్చికి సండే సండే వెళ్ళేది ప్రతిదీ పెడతానే ఉన్నాను కదా. ఈరోజైతే మేము ఇట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అనుకున్నాం కదా, ఆ ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ ఎగ్జిబిషను ఏమంటారు, కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషను మేము వెళ్ళేది. అక్కడే నాకు తెలిసింది ఏంటంటే, అంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిన వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, ఇట్లుంటుంది ఈ ఎగ్జిబిషను అంటే ఇట్లా చేస్తారంట అని అంటారు కదా. అట్లనే మాకు కూడా ఈ ఎగ్జిబిషన్ గురించి ఏంటంటే, నా హైదరాబాద్లో కాదు, కాశ్మీర్లోనే ఈ ఎగ్జిబిషన్ ఉంటుందంట, ఇంకెక్కడా లేదంట, ఇక్కడ పెట్టారంట. మరి ఇంకా హైదరాబాద్లో గిట్లా ఏమన్నా ఉందో లేదో నాకైతే తెలియదు. నాకు తెలిసింది ఏంటంటే కాశ్మీర్లో ఉంది, నెక్స్ట్ ఇక్కడ పెట్టారు, ఖమ్మంలో కొత్తగా పెట్టారు. అసలు చాలా బాగుంది, చూసిన వాళ్ళంతా చెప్తున్నారు మంచిగా ఉంది, వెళ్ళి చూడండి మీరు కూడా అని చెప్పారు. ఇక ఆ ఆలోచనతోనే ఒకసారి మేము కూడా వెళ్ళి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, మేము కూడా కొద్దిగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా. హాలిడేస్ కదా, పిల్లలతో వెళ్ళటం అంటే ఇంకా మంచిగా అనిపించింది. అందుకే నేనైతే ఈరోజు వెళ్ళాలి అని అయితే అనుకున్నాను. ఇప్పుడు ఇక బావ వచ్చిన తర్వాత అందరం కలిసి అయితే మేమైతే వెళ్తాము. ఎగ్జిబిషన్లో అసలు మేము ఏం ఆట ఆడించాము ఏంటన్నది కూడా ఫుల్ వీడియో మొత్తం ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా ముందు పూర్తిగా చూడండి. మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోటి నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నా మెయిన్గా నేను చెప్పాలనేది ఏంటంటే, వీడియో చూస్తే అసలు మీకు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి, వీళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ వీడియో చేస్తారు ఎలా చేస్తారు అన్నది కూడా మీకు కూడా తెలిసిద్ది. వీడియో ఆన్ చేసి ఇక వద్దులే తీసేద్దాము అనుకోవద్దు. మీరు చూస్తేనే కదా అసలు మేమేంటి అన్నది, మా ఇంట్లో జరిగే ఏంటి అన్నది కూడా మీకు తెలుస్తూనే ఉంటుంది. అది నేను చెప్పాలనుకున్నాను. మా వీడియో ఇప్పుడు నేనైతే జలకన్య ఎగ్జిబిషన్కి వెళ్ళాను. అంటే పార్ట్ 1 మీకు ఒకసారి పెట్టి చూపించాను. జలకన్య ఎగ్జిబిషన్ అక్కడ వరకే పెట్టాను. అసలు లోపలికి వెళ్ళాక ఏం జరిగింది అన్నదైతే నేనైతే పెట్టలేదు. ఇప్పుడు మీరైతే లోపలికి వెళ్ళాక ఏం జరిగింది అది కూడా పూర్తిగా చూడండి, మీకు అర్థమైద్ది. ఇప్పుడైతే వీడియోలోకి మనం వెళ్ళేసి అక్కడ అసలు ఎలా ఉంది ఏంటన్నది కూడా చూసేయండి. మీరు కూడా మీకు తెలిసిద్ది నేను అసలు ఏం చేశాను ఏంటి, పిల్లలు ఏం ఆడారు ఏంటి, అసలు ఆ ఎగ్జిబిషన్ ఎలా ఉందో కూడా మీకు కూడా క్లారిటీ అయితే వచ్చేసిద్ది. అదే నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడైతే మీరైతే లోపల వీడియో చూసి మా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాం మేము. ఇక లోపలైతే ఏం జరిగింది ఏంటన్నది కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇందాక చెప్పాను కదా, వీడియోలోకి వెళ్తేనే మనకి తెలిసిద్ది ఏం జరిగిందని చెప్పాను కదా. ఇప్పుడు జలకన్య ఎగ్జిబిషన్ దగ్గర నుండి వస్తుంటే మా బాబు చూడండి, ఆడెంత చెమటలు పట్టినాయో అసలు, జనం ఎక్కువ ఉన్నారు, అసలు ఉడకబోతుంది. ఆడ చిన్న ఏసీలు పెట్టారు కానీ ఏసీ కూడా చాలట్లా, జనం ఎక్కువ ఉండి అందువల్ల బాగా ఉడకబోసింది. ఇప్పుడే అక్కడ నుంచి అయితే ఇటు లోనికైతే వచ్చాము. అంటే ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి ఒక్కటైతే దొరుకుతాయి, చూస్తున్నారు కదా. అప్పుడు అక్కడ గాజు కప్పులు, జాడీలు, ఇంకా మీకు కావాల్సినవి అన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రతి ఒక్కటైతే తీసుకున్నామని అయితే వెళ్ళాను కానీ నేను అక్కడికి. ఇక్కడ రేట్ ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ ఫిక్స్డ్ రేట్ అంటున్నారు. బయట ఉన్న రేటు కన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఇక ఎందుకులే బయటికి వెళ్ళినప్పుడే తీసుకోవచ్చు, ఇక్కడ కావాల్సిన మట్టి చిన్న చిన్నవి తీసుకున్నామని అయితే అనుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడికైతే లోపలికైతే వస్తున్నాను. ఇక్కడ గేమ్స్ అయితే ఉన్నాయి, పిల్లలు గేమ్స్ ఆడటానికి వెళ్దామంటే సరేలే అని వెళ్తున్నాము. ఇక్కడైతే ఆలుగడ్డతోనైతే స్నాక్స్ రెడీ చేస్తున్నారు, చాలామంది అయితే తింటున్నారు. కానీ ఇక పిల్లలకి వాళ్ళు నచ్చింది అడుగుతారు కదా, ఇక నాకు ఇది కావాలన్నారు, సరేలే అని ఇక ఏరే కాడికి అయితే తీసుకెళ్ళినాం. ఇక్కడ ఇవి చూశారు కదా, ఇవి 8 10 ఉంటాయంట. ఈ 10 అయినా మనం మంచిగా ఆడి క్యాచ్ పట్టుకుంటే 10 క్యాచ్ పడితే మనకే డబ్బులు 300 ఇస్తారు అని చెప్పారు.
ఈ గేమ్ మా బావ కూడా ఆడిండు. మా బావ ఆడితే ఇక పిల్లలు కూడా ఆడటం వల్ల మేము సరిగా పట్టలేదు, బావ అయితే పట్టుకోలేకపోయిండు. అంటే పిల్లలు కూడా మేము ఆడతామని వాళ్ళు ఆడుతున్నారు, బావ ఆడుతుండు. ఇక పిల్లల్ని కాదనలేక ఇద్దరు ఆడుతుంటే అక్కడ ఇక సరిగా పట్టుకోలేకపోయిండు. లేకపోతే 300 మాకు వచ్చాయి. ఇంకో గేమ్ కూడా పెట్టారు, అది వెయిట్తో ఉండాలంట. గంట సేపు అలా ఉండటం వల్ల ఇక మనం అలా కింద కాలు పెట్టుకోకుండా ఉంటే అక్కడ కూడా 100 రూపీస్ ఇస్తానని చెప్పారు. కానీ ఇక మా బావ హైట్ ఉండటం వల్ల ఆడ ఆడటానికి కుదరలేదు, అందుకే ఇక ఉండలేదు. చూస్తున్నా ఇప్పుడు లోపలికైతే వచ్చేస్తున్నాం మేము. ఇక్కడ ఒక సైడ్ ఏమో అన్నీ స్నాక్స్ ఉన్నాయి, ఒక సైడ్ ఏమో ఆడుకోవటానికి అయితే ఉన్నాయి. ఇక మా పండు, మా ఖుషి, రాఖీ అయితే ఇక పిల్లలు బయటికి వెళ్ళాక వాళ్ళకు ఊరికే ఆలోచన ఏంటంటే ఏదో ఒక స్నాక్స్ తినాలి అనుకుంటారు. ఆ గేమ్స్ ఆడుతున్నారు కదా, ఇక ఇప్పుడే వద్దులే అని చెప్పాను నేను. కానీ మా రాఖీ ఏం చేస్తుండు, స్నాక్స్ కొనియట్లేదని ఆకలి అవుతుందని వంక పెట్టి అడుగుతుండు. సరేలే అని ఇక వాళ్ళ డాడీ అయితే స్నాక్స్ కొనిస్తాలే అనేసరికి అప్పుడు ఆగిండు. కానీ నేను అనుకునేది ఏంటంటే ముందు పిల్లలు మంచిగా ఆడుకున్నాక కడుపు నిండా తిని వెళ్తే మంచిగా ఉంటారు. లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఆడుకునేటప్పుడు ఒక్కోసారి అంటే ఇవి గిర్రని తిరుగుతాయి కదా, ఇవి గుర్రం ఎక్కినా కానీ లేకపోతే ఇంకోటి బైకులు ఉన్నాయి, చిన్న చిన్న బైకులు లాంటి కార్లు లాంటివి ఉన్నాయి. వాటి మీద ఎక్కితే కళ్ళు తిరిగినట్లు ఉంటాయి, వామిటింగ్స్ అయితే ఏమో అని ఇక నేను ఆలోచన మీద ఇప్పుడే వద్దులే అని చెప్పాను. సరేలే అని ఇక పిల్లల్ని ఆడించటానికి అయితే అటు సైడ్ అయితే తీసుకెళ్ళాము. ప్రతి ఒక్కటి చూస్తుంటే అక్కడ వాళ్ళు ఎంత పైకి గేమ్ ఆడేటప్పుడు చూడాలి, పైకి వెళ్ళి కిందకి వస్తుంటే మాకు ఇక్కడ బయట నిలబడ నాకు భయం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అంత పైకి వెళ్ళి రావటం అంటే అసలు ధైర్యంగా ఉండాలి. పిల్లలే ఈ పిల్లలే మా పిల్లలు ఎక్కుతాం మేము ఎక్కుతాం అంటున్నారు, వద్దులే అనేసి చెప్పాం మేమైతే. అంటే వాళ్ళకి తగ్గ ఆటలైతే ఆడిస్తే ఎంజాయ్ చేస్తారు. ఇక పెద్ద ఆటలు ఆడటానికి మనం పెద్దవాళ్ళమే ఆడాలి. కాకపోతే వాళ్ళు కూడా పేరెంట్స్ పిల్లల్ని ఎక్కించుకొని వాళ్ళు ఆడుతున్నారు. ఇక అట్లా ఆడటానికి నాకు కూడా ధైర్యం అయితే చాలేదు, అందుకే ఆడలేదు. ఈ గేమ్ అయితే అసలు మస్తు సౌండ్ వస్తుంది, గేమ్ కూడా వేరేలాగుంది. ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇట్లా తిరగటం వల్ల పిల్లలు ఒకవేళ గేమ్ ఆడితే ఏమన్నా ఇబ్బందిగా అనిపించిద్దేమో అని నేనైతే పెట్టలేదు. మీరైతే తప్పుగా అనుకోబాకండి, పిల్లలు అడిగితే పెట్టలేదు అనుకోబాకండి. వాళ్ళు వచ్చేటప్పుడు తింటే మంచిగా ఉంటుంది అన్నట్లు ఆలోచించి మేమైతే ఇక పెట్టలేదు. ఇట్లా లోనకైతే వెళ్తున్నాము. చాలా గేములు ఉన్నాయి. ఇదైతే బైక్ గేమ్ ఇక్కడ ఆడేది. ఇక్కడేమో ఇది చూస్తున్నారా, ఆటోల్లాగా ఉన్నాయి.
ఆటో కాదు ఇది, ట్రాలీ ఆటో లాగా అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి ఆటలు ఆడటానికి అక్కడ చూస్తుంటే. కానీ మేమేం చేసినాం, పిల్లలకి ఏది మంచిగా ఉంటుందో అదే ఆడిచ్చాము. ఇక్కడైతే గుర్రం అయితే ఎక్కించి ఆటలు ఆడిచ్చాము. కానీ ఇక్కడ ఆంటీని అడిగేటప్పుడు ఎంత అయింది అంటే 50 రూపీస్ అన్నారు. ఈ చిన్న పిల్లలకు కూడా 50 రూపీసా అని నేను అన్నాను. అయితే ఇక అదే రేటు ఉంటుంది ఫిక్స్డ్ అని అంటున్నారు వాళ్ళు. ఇక అట్లా అన్నప్పుడు సరేలే అని ఒప్పుకొని బావ అయితే ముగ్గురికి పిల్లలకైతే కట్టేసిండు. ఇక మా పండు ధైర్యంగా ఉండు, మా ఖుషి ధైర్యంగా ఉండు, కానీ మా రాఖీ అయితే దింపవని డాడీ అని చెప్తాండు. ఏం కాదులే నాన్న, తమ్ముడు చూడు ఎంత గట్టిగా మంచిగా పట్టుకుండో, నువ్వు కూడా అట్లానే ఉండు అని అయితే మేము కింద ఇక్కడ ఉండి చెప్తా ఉన్నాము. ఇక మేము అనుకున్నాం ఒక సెల్ఫీ అన్న దిగుదామని అయితే ఇక్కడ ముందే ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నాను. ఇక బాగుండు కదా, ఇక్కడ ఇట్లా తీయటం వల్ల క్లియర్గా రావట్లేదు, మంచిగా దిగి కొద్దిగా పైకని పెట్టేసి పిల్లలు కూడా అవపడతారు అని చెప్తే మళ్ళీ ఇటు సైడ్ వచ్చి వాళ్ళని తీస్తున్నారు. వాళ్ళని తీసేటప్పుడైతే ఇక పిల్లలైతే వీడియోకి వెళ్ళి చూస్తున్నారు, మంచిగా వాళ్ళకి హ్యాపీగా
ఇక్కడైతే గేమ్స్ ఇక్కడైతే ఆడిస్తున్నాం పిల్లల్ని. ఇది జీబు ఆటలలో అయితే ఇక పిల్లల్ని ఎక్కించాము, వాళ్ళు మంచిగా ఆడుకుంటారని అయితే ఎక్కించాము. అది ఎక్కిన కాడ నుండి వాళ్ళైతే ఇక డ్రైవింగ్ చేసినట్టే మంచిగా ఫీల్ అయిపోతున్నారు. ఇక మా పండు రాకి వెళ్ళేటప్పుడు కుశాంత్ హాయ్ చెప్తున్నారు. ఇక మా కుశాంత్ని చూస్తున్నారు కదా, కొంచెం డల్ అయిపోతాడు, ఎక్కువ ఆడటానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే కళ్ళు తిరుగుతూ ఉంటాయి కుశాంత్కి. కారు ఎక్కినా బస్సు ఎక్కినా లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఆటలాడినా కొంచెం భయపడతాడు, కళ్ళు తిరిగినట్లు అట్లా ఉంటుంది ఎప్పుడైనా. ఇక డల్ అయిపోయి ఇక మామూలుగా సైలెంట్గా కూర్చుండు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్దగా ఉంది అసలు. ఈ గేమ్ చూస్తుంటేనే చాలా భయం వేసింది. పిల్లలు ఆడుతా అన్నారు కానీ నాకు ఇంకా భయం వేసింది. కానీ ఎవరి పేరెంట్స్ ఉంటే మంచిగా వాళ్ళు పట్టుకుంటారు, ఆడుకోవచ్చు. కానీ నాకే భయం అవుతుంది, నేనేం పిల్లల్ని పట్టుకొని ఆటలు ఆడించాను. అందుకే నేను అనుకున్నా వద్దులే మామూలుగా ఉన్న ఆటలైతే ఆడిద్దాము, ఇంత పైకి అయితే వద్దు, పిల్లలు భయపడతారు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అని చెప్పేశాను. ఇక్కడైతే ఈ గేమ్ అయితే ఆడుతున్నాము, బాల్ గేమ్ అయితే ఆడిస్తున్నాను. ఇక్కడ 1 to 5 years పిల్లలైతేనే ఆడతారు, ఎందుకంటే కలర్స్ ఉన్నాయి కదా, మంచిగా వాళ్ళు ఆటలు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా కలర్ బాల్స్, అవి చూస్తే వాళ్ళకి హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చిన్న పాప ఉంది, పాప కూడా భలేగా ఆడుకుంటుంది అసలు, చూసి వాళ్ళని చూసి పాప కూడా ఆడుకుంటుంది. ఇక వాటర్ లేవని అనుకునే టయానికైతే ఇక అమ్ములు వెళ్ళేసి
వాటర్ తీసుకొస్తా అక్క అని చెప్పి వాటర్ తీసుకురావటానికి అయితే వెళ్ళింది. పిల్లలు కూడా వాటర్ అడిగారు. నేనేమో కారులో పెట్టి మర్చిపోయాను, తీసుకొచ్చాను కానీ కారులో పెట్టాను. ఇక హడావుడిలో పిల్లలు వస్తుంటే దవదవ వాళ్ళ అమ్మటైతే వచ్చాను, కారులో నుండి తీసుకురాలేదు. ఇక సరేలే కొనుక్కొస్తే ఇక తాగొచ్చు అన్నట్లు ఇక సరే నేను కొనుక్కొస్తాలే అని అమ్ములు వెళ్ళింది. ఇప్పుడైతే బావకి ఇక వాటర్ తీసుకొచ్చి ఇస్తే బావ వాటర్ తాగుతుండు. ఇక కూల్ వాటర్ తాగేసరికి అసలు తల పట్టేసినట్టు అనిపించింది.
వాళ్ళే మనం దాల్పం రాని తిప్పు. అది నీకు ఇచ్చేది ఏముండదు అయ్యా స్వామి, తిప్పు. అదే దాని తోలటమే, దీని తోలి దాన్ని తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఇంకో రౌండ్ వేయలేదు అన్న. ఒక రౌండ్ ఏం కాలేదు చిన్నపిల్లగాడు. ఇక దిగు పండు, అయిపోయిందంట. ఇక లేదట, ఒక రౌండ్ ఏనంట, అయిపోయిందంట. గుజో
ఎందుకన్నా అసలు నాకు అర్థం కాగానే వామ్మో. ఇక మనకే ఇక్కడ వాళ్ళు తినరు ఏం తినరు, మనకే అవుతుంది. రాఖీ పద, అదొక్కటేనంట. అటు సైడ్ వెళ్దాం పద, పద అటు సైడు అక్కడికి వాడే.
చేతి కింద పెట్టమని, చేతి కింద పెట్టుకోవాలి, అది కింద పెట్టమని, అది కింద పడతారు.
చేతులు తుడు అయ్యా, నాప్కిన్ తీసుకో అమ్ములు, నాప్కిన్ చేతులు తుడుతురు
చేతులు తుడుచుకోండి.
అమ్ములు.
దోశ ఇగో. పానీయా? దోశ.
ఇప్పుడే ఇక మేము బయటకి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే పిల్లలు ఇక అందరం కలిసి అయితే బయటకు వచ్చినాం. ఇప్పుడే అమ్ములు మేమందరం అయితే వచ్చేసినాం. ఇంటికి వెళ్దామని 11 అయింది ఇప్పుడు. కానీ అలా నుంచి అయితే రాబుద్ది కావట్లే. అన్నీ జ్యూసులు అవన్నీ కొనాలి అనిపిస్తుంది, అంత బాగుంది. సరేలే ఇంకోసారి వచ్చినప్పుడైతే కొనుక్కున్నాము, టైం ఉంది అనేది వెళ్తున్నాము.
ఇది 2 రూపాయలు అమ్మమ్మకి.
ఇక్కడ ఒక అమ్మమ్మ ఉంటే ఇక డబ్బులు అయితే ఇస్తున్నారు మా పిల్లలు.
Thank you, thank you, bye bye.
ఇట్లా చేయటం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. కానీ పండుగకి తెలియదు, పండుగ తెలియక మమ్మీ మాది డాడీ ఈ అమ్మమ్మ ఏంది జ్యూస్ దగ్గర ఉంచుకొని జ్యూస్ ఇవ్వట్లేదు మనం డబ్బులు ఇస్తే అని అంటుంది.
వద్దు, రండి.
కానీ చిన్న బాబు కదా తెలియక అంటుండు, మీరు తప్పుగా అనుకోబాకండి, మనకు పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి మనం చెప్తా ఉంటాం. ఇక చెప్పిండు బావ, ఈ నాన్న అట్లా ఇవ్వకూడదు తప్పు అని చెప్పినట్టు ఎవరో జ్యూసులు ఇస్తే ఆ జ్యూసులు తీసి అట్లా అనుకున్నాడు.
నిజంగా నాకు ఇప్పుడే ఊడింది తమ్ముడిది.
అంటే ఇప్పుడు దాకా కొనుక్కొని వచ్చిండు కదా అటు లోపల అట్లే అనుకుండు, తెలియక అన్నాడు. తప్పుగా అయితే మీరు అనుకోబాకండి. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాము, ఆ కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. బాయ్.